ఒకసారి శేఖర్ మాస్టర్ కూడా ఇచ్చారు ఆల్రెడీ సర్కస్ అదే అక్కడ నుంచి మాస్టర్ అన్న నుంచి ఇంకా ఎయిలిట్ అయింది అట్లా ఏదున్నా చెప్తారు మాస్టర్ బాగుంటే బాగుంది అంటారు బాగపోతే బాగాలేదు అంటారు అట్లా నేనైతే ఎంకరేజ్ చేసింది చిట్టి మాస్టర్ అండ్ మన చైతన్య మాస్టర్ అంతే ఇంకెవరు లేరు అంతే ఇంకా అంటే చేసింది ఎంకరేజ్ ఎంకరేజ్ అంటే అన్న బట్ వర్క్ నేర్చుకుంది వాళ్ళ ఎంకరేజ్ చేసింది డీలో ఎంకరేజ్ చేసింది ఎవరు లేదన్న నాకు నేనే చేసుకున్నాను అంతే మన బాయ్స్ నా ఫ్రెండ్స్ సర్కిల్ తక్కువగా విన్నాను మరి ఫ్రెండ్స్ సర్కిల్ అంతా అంతే ఉన్నది ఐదుగురే ఆ ఐదుగురే వాళ్ళే ఎంకరేజ్ చేసింది ఇంకా వాళ్ళు మన డైరెక్టర్లు మన మల్లెమాల టీం వాళ్ళు వాళ్ళే ఎంకరేజ్ చేసింది బేసిక్ గా ఇప్పుడు సినిమా కొరియోగ్రఫీ చేస్తున్నావు ఏమన్నా లేదన్నా నేనే కార్డు లేదు అదే అంటున్నా మొన్న ఆల్రెడీ ఒక రెండు మూడు సినిమాలు వచ్చినాయి అన్న మంచి మంచి కాల్స్ వచ్చినాయి మేబీ నేను చేస్తాను చేయబోనా సెకండరీ మేబీ నా కార్డు ఉంటే కనుక నాకున్న టాలెంట్ తో డాన్స్ షూర్ నేను తెప్పించుకునేవాడిని ఏమో కానీ కార్డు లేదు కార్డు లేకపోవడం వల్ల లేకపోతే చేయకూడదు కదా యూనియన్ అదంతా చాలా టాస్క్ ఉంటుంది మరి నువ్వు నువ్వు మంచి కదా మరి నువ్వు ట్రై చేయ మరి ఆ ధైర్యం రావట్లేదు అన్న ఇప్పుడు సరే నేను ఇప్పుడు డాన్సర్ మాస్టర్ కార్డు ఆరు లక్షలు ఎంత ఉంది తీసుకుంటాను అనుకో ఆరు లక్షలు కూడా ఎంతో కష్టపడి సప్పు చేసి తీసుకోవాలి బానే ఉంది తీసుకున్న తర్వాత సినిమాలు రాలేదనుకో నెల నెల ఈఎంఐలు కడుతూ ఉండాలి ఆరు లక్షలు కాస్త ఒక పన్నెండు లక్షలు పది లక్షలు అవుతుంది కట్టడానికి ఇంక నేను దాన్ని పూడ్చుకుంటానే పోవాలి ఇటు పక్కన సినిమాలు రాలేదనుకో ఇంక ఇది ఇది కట్టుకుంటూ వెళ్ళాలి ఆ కార్డు జస్ట్ ఉంటది అంతే కార్డు ఉంది అని ఇంక పోనీ ఏదో డబ్బులు ఉన్నాయనుకో ఆరు లక్షలు పోయినా పెద్ద ప్రాబ్లం లేదు సరే అది ఉంటే ఉంది సినిమా వచ్చినప్పుడు సినిమా చేద్దాం మనకు ఆరు లక్షలు ఉన్నాయి అంటే మన దగ్గర మీ వాళ్ళు ఏం సజెస్ట్ చేశారు మరి తీసుకోనరు వద్దన్నారు మా వాళ్ళు మొత్తం నేనే కదా చూసుకునేది ఇంకేం సజెస్ట్ చేస్తాను వాళ్ళు చుట్టుపక్కల డాన్స్ చుట్టుపక్కల వల్ల ఏమో అన్న ఒక్కొక్కళ్ళు ఒకటి ఒకళ్ళు తీసుకోమని చెప్తారు ఒకళ్ళు తీసుకోవద్దని చెప్తారు అట్లా నాకేంటంటే ప్రశాంతంగా ఉండాలి ఎలా ఉన్నా నీ అప్పులు తలనొప్పులు అంటే నాకు చాలా భయం అన్న ఉన్న దాంట్లో హ్యాపీగా ఉన్నామంటే అది చాలు నేనైతే అదే నమ్ముతా అప్పుడు కూడా నాకు ఏ టెన్షన్ ఉండదు ఏ తలనొప్పి ఉండదు టెన్షన్ పడితే అయితే సాంగ్స్ గురించి టెన్షన్ పడతా కానీ అది అయిపోయింది అనుకో హ్యాపీగా నా లైఫ్ అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది దెగుస్తాను ఫోటోలు దిగుతాను లేదా రీల్స్ తింటాను ఫ్రెండ్స్ ని కలుస్తాను టెక్కని గేమ్ ఆడుకుంటాము సో అట్లా చిన్న లైఫ్ ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటాను అంతే అట్లా ఉంటాను ట్ ఈ మధ్యే ఈ సినిమా కార్డు తీసుకుంటే బాగుంటుంది ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఎందుకంటే ఇది వరకు అందరు హీరోలు అందరూ అయ్యి అని ఫ్లోర్ మూమెంట్లు అన్ని చేసేవాళ్ళు కదా ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ డాన్స్ గ్రేస్ చిన్న చిన్న మూమెంట్లే ఎక్కువ హైలైట్ అయ్యేలా ఉంటాయి నీకు అది ఉంది కదా బయ్యా నువ్వు ట్రై చేయొచ్చు కదా అని కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్ కూడా చెప్పారు అప్పుడు అనిపించింది నిజంగా ఈ అమ్మ కార్డు తీసుకుంటే బాగుండు అట్లీస్ట్ వచ్చేదేమో అని బట్ అయినా కూడా డబ్బులు డబ్బులు అయితే నువ్వేం సంపాదించింది లేదు ఇలాగైతే ఆరు లక్షలకి నువ్వు ఎంత భయపడుతున్నావు అంటే మరి చూసుకో మరి ఆరు లక్షలకే అంత భయపడుతున్నా అంటే మరి ఏ యాంగిల్ లో ఉందో అంత డ్రెస్సులకి వాటికే ఖర్చు పెడుతున్నావు అదే అన్న మనం చూడటానికి వీడికి ఏంట్రా బాబు రావు రావు ఏంట్రాబు డైలీ వీకెండ్స్ అయితే పబ్కి వెళ్తాడు జిమ్ కి వెళ్తాడు ఐఫోన్లు కొంటాడు స్టోరీలు వాచ్ గోల్డ్ ఎన్ని ఉంటాయి బట్ లోపలంతా లోపలే బట్ ఉన్న దాంట్లో రిచ్గా హ్యాపీగా ఉంటాను అంతే సూపర్ అంటే నా హార్ట్ రిచ్గా ఉంటది మంచి మంచిగా ఉంటది మంచిగా ఉంటుంది మొన్నంతసేపు జనాలు అంతనే మంచి మాట్లాడితే మంచి అంతే ఇంకా అదే జాలి మనకి డాన్సెస్ లైఫ్ ఉండదు అంటే యాక్సెప్ట్ చేస్తా ఉంటదే ఎందుకు ఉండదు ఉంటుంది బట్ అందరికి ఉండదు నిజమే అది ఉండదు అందరికి ఉండదు పాపం ఏమన్నానా కొన్ని కొన్నిసార్లు నాకే అనిపిస్తుంది కొన్ని కొన్ని టైంలో నేను కూడా ఫీల్ అవుతాను ఎందుకు డాన్సర్ అయ్యాను అసలు ఒక్కొక్కడిన నేను చదువుకొని ఏ అమెరికా వెళ్ళిపోయి ఉంటే బాగుండేది అప్పుడప్పుడు అనిపిస్తుంది పాపం వాడి వాడి కష్టపడి వాడే అదే లేదు నేను వాడి కష్టపడి వాడే చదివించాడు అవునా నేను ఇంట్లో చూసుకుంటున్నాను ఇంట్లో హ్యాపీగా అమ్మ నాన్నల్ని మంచిగా అట్లా హ్యాపీగా చూసుకుంటున్నాను అంతే అట్లా సో డాన్సర్స్ కంటే అదే అనిపిస్తుంది అందరికి ఏమ్మా ఏంట్రా బాబు ఏంటి ఏం చేయాలి వర్క్ ఉండదు డబ్బులు రావు మళ్ళీ పోషించాలంటే డబ్బులు కావాలి ఆబ్వియస్లీ డబ్బులు కావాలి సో నిజమే అందరికీ ఉండదు కొంతమందికే ఉంటుంది ఇంకా వాళ్ళకి సుడు మెట్టే ఇంకా నాకు ఇందా నుంచి ఫస్ట్ స్టార్టింగ్ అడిగినప్పటి నుంచి మళ్ళీ నాకు ఇంకొకసారి అడగలను నీ లవ్ స్టోరీ చెప్పబోతు చెప్తావా లవ్ స్టోరీ ఇప్పటికి ఇప్పుడు అంటే నెక్స్ట్ టైం వచ్చిన చెప్తా నెక్స్ట్ టైం ఏదైనా సాధించి అప్పుడు మళ్ళీ అన్నతో ఇంటర్వ్యూకి వస్తాను అప్పుడు చెప్తా నీ లవ్ స్టోరీ బాగుంటది దాంట్లో ఇంకా ఉన్నాయా చెప్పు సరే నెక్స్ట్ నెక్స్ట్ టైం మనం మంచి సిచ్యువేషన్ లో మాట్లాడదాం తనతోనే మాట్లాడదాం ఓడి అమ్మా సరే ఓకే డన్ యా ఈ డాన్సర్స్ లైఫ్లో కానీ కొరియోగ్రాఫర్స్ లైఫ్ కానీ ఈ డీకి సంబంధించిన లైఫ్ కానీ నీ లైఫ్లో మంచి ఉంటుంది ప్రతి ఒక్కరి లైఫ్లో చెడు ఉంటుంది నీకు ఆ మంచి చెడు గురించి నువ్వు చెప్ప ఉన్నాయి ఫస్ట్ మంచి చెప్పన చెడు చెప్ప మంచి చెప్పు సో మంచి అంటే మర్చిపోలేనివి ఇప్పుడు మన కన్నపిల్ల కలలే సాంగ్ ఉంది కదా ఆ సాంగ్తో బాగా బయటికి వెళ్ళడం అండ్ మర్చిపోలేని మూమెంట్స్ అవన్నీ ఇంకోటి ఏంటంటే మన మహేష్ బాబు గారిని కలవడం నేను ఫ్యాన్ ఆయనకి ఫస్ట్ ఫ్యాన్ చేసి భీ ఫ్యాన్ ఆయనకి సో అది జాకర్ మాస్టర్ వల్లే అసలు మాస్టర్ ఇప్పటి నుంచో చెప్తాను మాస్టర్ మీరు ఒక్క సాంగ్ చేయండి మాస్టర్ మిమ్మల్ని అతను మాస్టర్ ఒకసారి చేయండి మాస్టర్ అని నేను ట్రై చేస్తాను అని ఆ తర్వాత మాస్టర్ చేశారు ఇంకా అసలు ఇంకా అక్కడ నుంచి మాస్టర్ ఇంకా మొత్తం సారి చేస్తానే ఉన్నారు సో అప్పుడు చెప్పాను మాస్టర్ ఉంటే చెప్పండి అని సో గుంటూరు గారం అప్పుడు చెప్పారనమాట రారా అని అసలు ఎల్లి మొన్న ఉన్నాడా అన్న అసలు ఆయన దగ్గర నుంచి ఇలా ఇలా కూర్చున్నారు నేను ఆ పక్కన నుంచో అన్నాను చూస్తున్నాను ఆయన మానిటర్ అలా చూస్తూ ఇలా ఏమన్నా ఇలా ఎక్స్ప్రెషన్ ఇలా వేద్దామా లేకపోతే ఇలా అన్నా అని అంటున్నారు మనోడు చేస్తే అది హిట్ మంచి కప్పులు కొడతాడు ఈ మధ్య విన్నర్ అయ్యారా అన్న సిచ్యువేషన్ తీసుకుని వస్తున్నాం జానులిరి ఎలా వచ్చింది నువ్వు చేయాలి అని నువ్వే వచ్చిందా పర్టిక్యులర్ గా లేకపోతే నువ్వు చేసావా ఆహా లేదు అంటే యాక్చువల్ గా ఆ సీజన్ అసలు ఫస్ట్ కంటిస్టెంట్ చరణ్ సాయని ఒక ఆయన ఉండేవాడు అతనివ్వమని అడిగాను అతనిగా ఆల్రెడీ వేరే మాస్టర్ ఫిక్స్ అయిప్యాడరా అని నాకేంటంటే బాయ్స్ తీ చేయడమే ఇష్టం కొరియోగ్రఫీ ఆ లేడీస్ అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది నాకు అప్పటికి నువ్వేమి ఇది చేయలేదా లైక్ కొరియోగ్రఫీ ఏం చేయలేదు చేశాను విన్నర్ విన్నర్ కొరియరీ ఆహ్ విన్నర్ విన్నర్ అవ్వలే అదే దానికే ఫస్ట్ విన్నర్ కదా చెప్తాను సో ఫోను సో అట్లాగా ఏది మన ఆ జానవలి అట్లా నాకు చరణ్ సైనా అబ్బాయి కంఫర్ట్ అమ్మాయితో నాకు కొరియోగ్రాఫీ చేయాలంటే అలాగే ఇప్పుడు డ్రెస్ డిజైన్ చేయాలంటారు అవి చాలా తట్టంగా ఉంటది అమ్మ అబ్బాయి దాంట్లో ఏదో ప్యాంట్ షర్ట్ వేసారంటే వేసేస్తాయి కంఫర్ట్ కూడా కంఫర్ట్ కూడా నేర్పించేదా ఫ్రీగా ఉంటది సో ఇంకా అట్లాగా నేను అంటే లేదు అన్నాడు డైరెక్టర్ గారు లేదు మణికంట మణికంట లేదు రావద్దు అలా ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు వేరే వాళ్ళు చూసుకో అని చెప్పేసి అన్నారు వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా సామి వేరే వాళ్ళు అని సరే నేను అసలు సీజన్ చేయను వదిలేండి అని అయిపోయా చేయలే ఆ సీజన్ ఫస్ట్ స్కెడ్యూల్ అయిపోయింది ఫస్ట్ స్కెడ్యూల్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ స్కెడ్యూల్ ఫోన్ వచ్చింది ఫోన్ వచ్చి ఇలాగ ఆఫీస్కి రా నువ్వు ఇలా మాట్లాడాలి ఒక ఒకళ్ళు ఉన్నారు నీత చేయడానికి కానీ ఎవరు అని అంటే రా రా అన్నారు వచ్చిన తర్వాత జానులిరి అన్నారు జానులిరి అని జయినడి జయిన ఆమె ఎవరు అసలు అలా తెలియదు అని నేను అంటే లేదు ఒకసారి చూడు ఈ సాంగ్లో ఈ చూడు అంటే ఈ చూసానులే అని ఆ ఈవిడే అని అన్నారు ఈవిడే జానులిరి ఫేస్ గుర్తుంది కానీ పేరు తెలియదు నాకు అని ఓకే ఓకేటన్నాను చెప్పం కల్లా ఇంక అట్లాగా అది ఇట్ ఏంటంటే తనే వచ్చి ఎవరెవరు ఉన్నారు మాస్టర్లో అని అడిగిందంట సో పలానా పలానా ఒక ఇద్దరు ముగ్గురు మాస్టర్లో నా పేరు కూడా చెప్తే ఓకే అయితే మాస్టర్ మాస్టర్ తో చేస్తానని చెప్పేసి తను వచ్చి అడిగింది కాబట్టి ఫిల్చర్ నన్ను లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చి అయిపోయేది అది ఇంకా సో అడిగిన తర్వాత ఇంకా అట్లాగా సెకండ్ స్కెడ్యూల్ నుంచి మళ్ళీ జానులు ఇరితో సాంగ్ స్టార్ట్ చేశాను బట్ ఆవిడ ఆవిడ చూస్తేనేమో స్టెప్పులు కొన్ని కొన్ని ఇలా వద్దు అలా వద్దు అంటుంది అబ్బాయితో డాన్స్ చేయలే నేను పెట్టద్దు అది ఇది అంటుంది నాకు ఇంకా వచ్చింది నాకు అసలే చెయ్యాలని లేదు అమ్మాయితో రా రామే అంటే అమ్మాయిని ఇచ్చారు మళ్ళీ ఈవిడేమో నాకు ఇన్ని చెప్తుంది ఇప్పుడు ఒక కి ఇది చెయ్యొద్దు ఇది వచ్చింది చెప్పకూడదు అన్న ఎందుకనంటే ఆ థాట్ పోద్ది ఇప్పుడు నాది కన్నె అని ఈ స్టెప్ ఫేమస్ ఇప్పుడు వాడు ఇప్పుడు పక్కన పక్కన ప్రసాద్గా ఉన్నాడు అన్న ఎందుకు స్టెప్ కొంచెం బాగాలేదేమో అన్న ఇది చేంజ్ చేసి వేరేలా చేద్దాం అంటాడు అనుకో నేను చేంజ్ చేస్తాను అనుకో అప్పుడు ఈ మూమెంట్ పోయినట్టేగా ఒక హైలెట్ పోయింది అక్కడ సో నేను అట్లా మన ఎప్పుడు ఆపొద్దు అని అంటా నాకు తెలుసు మీతో ఎలా చేయాలో నాకు తెలుసు అది ఇది అంటే లేదు బయట వేరేలా ఉంటుందేమో అది ఇది అనగాల ఇంకా వద్దునే వెళ్ళిపోయి మణికండ అన్న దగ్గరికి వెళ్ళిపోయి అన్న నాకు అమ్మాయి వద్దు నాకు అమ్మాయి సెట్ అవ్వదు ఫస్ట్ స్కెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా అది సెకండ్ స్కెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా స్టార్ట్ అవ్వాలి ఆ అమ్మాయి వద్ది అది ఇది అంటే అన్నయ్య తమ్ముడు వాళ్ళ ఆర్టిస్టులు నువ్వు అనుకున్నట్టు కంటెస్టెంట్లు కాదు వాళ్ళు అలాగే ఉంటారు వాళ్ళకంటే ఇంకా కంఫర్ట్గా చెయ్యాలిరా మనం మన బాధ్యత అది అది ఇది అని చెప్తే సరిలే అని చెప్పేసి మళ్ళీ ఇంకా మళ్ళీ తెచ్చుకొని వెళ్ళి చేశాను ఇంకా ఓకే తర్వాత నుంచి ఆవిడ కూడా మాట మాట వినింది ఓకే ఆయనకి అర్థమైంది మాటింది ఫస్ట్ సాంగ్ హిట్ చెనగశైల సాంగే కొట్టాము ఇంకా అది హిట్ ఇంకా అక్కడ ఇంక అంత బాగా హిట్ అయిన తర్వాత ఇంకా మనం ఆగం కదా ఇంకా మన అలాంటివి ఇంకా కావాలని కోరుకొస్తుంది ఇంకా ఓకేలే ఇవిడతో బానే ఉంది కాంబోస్ హిట్ అవుతుంది సూపర్ జోడీ చేసి డాన్సింగ్ తోపు అనుకున్నాను అమ్మ చూసావా డాన్స్ సూపర్ జోడీది చూడలేదు మామూలుగా ఉండదు మన రియాలిటీ ఫస్ట్ ఎలిమెంట్ నేనే లేదా బాగా చేస్తాను డాన్సు మర్చిపోయింది ఆ స్టెప్ కన్నా పిల్లక అది ఎలా వచ్చింది కదా బా అవును బాగా అయింది అలాగే బాలసుబ్రహ్మణ్యం గారు ఫ్యాన్ అన్నాను నేను ఆయన పాటలు పాత పాటలు చాలా ఇష్టం నాకు సో ఇంక ఆ సాంగ్ సాంటది గ్రేసే అది ఇంకా ఆటోమేటిక్ వేసేటప్పుడు వచ్చేసింది ఇస్తాం ఇది బాగుందిరా ఇది వేసి అనుకున్నా ఇస్తాం అంత హిట్ అయిద్దని నేను అనుకోలే కానీ కొన్ని కొన్ని సార్లు దీని సర్కాసు ఏంటి డ్యాన్స్ లో ఉండవు ఎగరడాలు గడలు తప్ప తక్కువ ఇది అని ఆ టాక్ దాన్ని దాన్ని మార్చింది అని అంటే నువ్వు గానీ కొంతమంది రీసెంట్ వస్తున్నా ఇప్పుడు రీసెంట్గా మారుస్తున్నావు లైక్ అప్పుడు దాన్ని అప్పుడు చేసిన డాన్స్ దాన్ని సర్కస్ అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అంటే నేను యాక్సెప్ట్ చేయను అన్న ఎందుకనంటే ఇప్పుడు మన అంటే మన తెలుగు వాళ్ళకంటే అలాగే ఉంటుంది కానీ ఇప్పుడు మన బాలీవుడ్ సైడ్ సైడియల్ని అనుకోండి అక్కడ ఏంటంటే ఒకటి ప్లేస్ కూడా ఉంటాడు వాడి స్టైల్ అదే ఇంకా ఇంకా అదే చేస్తాడు డాన్స్ లోనే ఇప్పుడు ఫ్లిప్లు కూడా డాన్స్ లోనే ఇంక్లూడ్ అవి వస్తాయి వాడి స్టైల్ అదే ఇంకా ఎలా చేస్తున్నాడు మనం చూడడానికి బాగుందా లేదా అన్నట్టే చూస్తారు ఇప్పుడు మన డాన్స్ డాన్స్ స్టైల్ కూడా మన తెలుగు సినిమాల్లో చూసుకుంటే అప్పుడు వేసే చిరంజీవి గారి స్టెప్పులు వేరు ఇప్పుడు వేసే చిరంజీవి గారి స్టెప్పులు వేరు చేంజ్ అవుతానే ఉన్నాయి సో మనం మేము డాన్స్ కాబట్టి ఎక్స్ట్రీమ్ ఉంటుంది ఇప్పుడు మన ఫ్లిప్లు కూడా డాన్స్ స్టైల్లోనే అదో ఒక స్టైల్ దాని స్టైల్ స్టైల్ లో చూస్తే బాగుంటది ఇది ఏంట్రా సర్కస్ లా చేస్తున్నాడు అని కానీ కొన్ని కొన్ని నాకు అనిపిస్తలే కొన్ని కొన్ని ఈ మధ్య మనోళ్ళు అన్న పట్ల అనవసరంగా పడ్డాలు అనవసరంగా దడేలా దోకడాలు మాకే అబ్బా ఇంట్రా ఇలా చేసాం అప్పుడు ఇంత ఘోరంగా అనిపించిందా అన్న ఫ్లో వచ్చింది బట్ కానీ ఒక స్టైల్ ని ఏ స్టైల్ ని ఆ స్టైల్ ఇప్పుడు భరతనాట్యం అంటే మనం భరతనాట్యం లాగే చేస్తాం వేరేలా చేసావుకో బాగోదు ఇప్పుడు ఆ హిప్ హాప్ సాంగ్ ఫ్లిప్లు కావాలంటే ఆబ్వియస్లీ ఆ స్టైల్ ని నువ్వు చూసి ఆ స్టైల్ ప్రకారంగా సాంగ్ చూస్తే అది మంచి మంచిగానే అనిపిస్తుంది ఆ స్టైల్ ప్రకారం చూడలేదు అనుకో ఏంటి ఇప్పుడు మన ఈవెంట్ వెళ్తా ఉన్నా మంచి బ్రేక్ డాన్స్ టక్ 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 అని బీట్లు ఇలా చేస్తావు అనుకో నచ్చుతది నచ్చుతుంది అది నువ్వు పబ్లు వేస్తే నచ్చుతుంది ఒక ఈవెంట్ లో ఊరి జనాలు మంచి తాగేసాన్ని ఓ అన్నాడు అనుకో ఏంటి ఏమైంది ఏంటి అంటాడు ఇప్పుడు మళ్ళీ మనకంటే వచ్చాడు ఏమైంది అడిగి అని అంటారు అదే నువ్వు ఒక మాస పాట పెట్టి దంచేమైనా కూతురు అని మాములు స్టెప్పులే ఓ ఎగిరేస్తారని సో అట్లా ఏ ప్లేస్ ని బట్టి ఆ ప్లేస్ సాంగ్ చేయాలి సో మన డీలో అనేది ఏంటంటే ఇంకా ఏది చేసినా జడ్జెస్ అందరు తెలుసు చూసేవాళ్ళు పిచ్చోళ్ళు కాదు జడ్జెస్ ఏమీ ఇది కాదు సో వాళ్ళందరికీ తెలుసు కాకపోతే ఫ్లిప్లు ఎక్కువైనా కూడా వాళ్ళే ఇస్తారు ఒకసారి శాఖర్ మాస్టర్ కూడా ఇచ్చారు ఆల్రెడీ సర్కస్ ఎక్కువైంది అదే అక్కడ నుంచి మాస్టర్ అన్న దగ్గర నుంచి అది ఇంకా హైలెట్ అయింది అట్లా ఏది ఉన్నా చెప్తారు మాస్టర్ బాగుంటే బాగుంది అంటారు బాగపోతే అంటారు అట్లా నేనైతే మీ డాన్సింగ్ లో మంచి ఎంకరేజ్ చేసింది చిట్టి మాస్టర్ అండ్ మన చైతన్య మాస్టర్ అంతే ఇంకెవరు లేరు

లేదన్నా కార్డు కార్డు లేదు లేదు అదే మొన్న ఆల్రెడీ ఒక రెండు మూడు సినిమాలు వచ్చినాయి అన్న మంచి మంచి కాల్స్ వచ్చినాయి మేబీ నేను చేస్తాను చేయబోదా సెకండరీ మేబీ నా కార్డు ఉంటే కనుక నాకున్న టాలెంట్తో డ్యామ్ షూర్ నేను తెప్పించుకునేవాడిని ఏమో కానీ కార్డు లేదు కార్డు లేకపోవడం వల్ల లేదన్న చేయకూడదు కదా యూనియన్ అదంతా చాలా టాస్క్ ఉంటుంది మరి నువ్వు నువ్వు మంచి కొరియోగ్రఫర్ కదా మరి నువ్వు ట్రై చేయ మరి ఆ ధైర్యం రావట్లేదు అన్న ఇప్పుడు సరే నేను ఇప్పుడు డాన్సర్ మాస్టర్ గడ్డ ఆరు లక్షలు ఎంత ఉంది తీసుకుంటాను అనుకో ఆరు లక్షలు కూడా ఎంతో కష్టపడి అప్పు సప్పు చేసి తీసుకోవాలి బాగానే ఉంది తీసుకున్న తర్వాత సినిమాలు రాలేదనుకో నెల నెల ఈఎంఐలు కడుతూ ఉండాలి ఆరు లక్షలు కాస్త ఒక పన్నెండు లక్షలు పది లక్షలు అవుతుంది కట్టడానికి ఇంక నేను దాన్ని పూడ్చుకుంటానే పోవాలి ఇటు పక్కన సినిమాలు రాలేదనుకో ఇంక ఇది ఇది కట్టుకుంటూ వెళ్ళాలి ఆ కార్డు జస్ట్ ఉంటది అంతే కార్డు ఉంది అని ఇంక పోనీ ఏదో డబ్బులు ఉన్నాయి అనుకో ఆరు లక్షలు పోయినా పెద్ద ప్రాబ్లం లేదు సరే అది ఉంటే ఉంది సినిమా వచ్చినప్పుడు సినిమాలు చేద్దాం మనకు ఆరు లక్షలు ఉన్నాయి అంటే మన దగ్గర సజెస్ట్ చేశారు